ఏంటమ్మా బాధపడుతున్నావా?
ఇంత జరిగిన తర్వాత కూడా బాధపడకుండా ఎలా ఉంటానే? దాని బాధలో కూడా అర్థం ఉందిగా. క్షణాల్లో అందరి ఆనందాన్ని ఆవిరి చేసి వెళ్ళిపోయారు. అయినా ఏనాడు నా మాటకెదురు చెప్పని భూమి కూడా అలా ఎలా మాట్లాడిందో నాకు అర్థం కావడం లేదు. మాధవైనా సర్ది చెప్తాళ్లే అనుకుంటే వాడు భూమిని వెనకేసుకొచ్చాడు.
వాళ్ళు చేసింది మనకి తప్పుగా అనిపించొచ్చమ్మా, కానీ వాళ్ళు చేసింది మంచి పని అమ్మా.
అది మంచి పనేంటే? కుటుంబాన్ని కలవకుండా చేయడం మంచి పనా?
నువ్వు ఇక్కడుండే మన గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు. ఆలోచించుకోవడానికి మనకి మనమైనా ఉన్నామమ్మా, కానీ ఎవరూ లేని అనాథలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచించేదెవరు? భూమిలాంటి ఒకరిద్దరు కూడా ఆలోచించకపోతే వాళ్ళందరూ ఏమైపోవాలి? అభిమానాలు ప్రేమలు అన్నీ ఉండి కూడా ఇంతమంది ఎన్ని కష్టాలు పడుతున్నామే. పాపం, సాయం చేసేవాళ్లు లేక, దగ్గరికి చేరదీసేవాళ్లు లేక, ప్రేమగా మాట్లాడేవాళ్లు లేక, ఆకలేస్తే కడుపు నిండా అన్నం పెట్టేవాళ్లు లేక ఆ అనాథలు ఎన్ని బాధలు పడుతున్నారో ఒక్కసారి ఆలోచించు. భూమి కుటుంబం కన్నా వాళ్ళు ముఖ్యమైంది కాబట్టి అలా మాట్లాడింది. తన నిర్ణయం వల్ల వాళ్ళకు బాధ కలిగి ఉండొచ్చమ్మా, కాని వందల మంది జీవితాలు బాగుపడతాయి. వాళ్ళు చేసింది తప్పు కాదమ్మా. మనిషిగా సాటి మనిషి గురించి ఆలోచిస్తున్నారు. అలాంటి వాళ్ళు నీ కొడుకు కోడలైనందుకు నువ్వు సంతోషపడాలి.
అంటే బయట వాళ్ల గురించి ఆలోచించేవాళ్ళు మన గురించి కూడా ఆలోచించాలిగా.
మన గురించి ఆలోచించడానికి మనం ఉన్నాం కదమ్మా, వాళ్ళ గురించి ఆలోచించడానికి ఎవ్వరూ లేరు. అందుకే భూమి మాధవ్ వాళ్ళ గురించి ఆలోచించారు. మనం మంచి చేయలేకపోయినా మన తరపున వాళ్ళు చేస్తున్న మంచికి ఆ దేవుడు ఖచ్చితంగా మనందర్నీ మంచిగా చూస్తాడు. నువ్వేం భయపడకమ్మా.
ఏం మంచిగా చూడటమో ఏమోనే, రోజు రోజుకి పరిస్థితులు మారిపోతున్నాయి, మాటలు మారిపోతున్నాయి, మనుషులు మారిపోతున్నారే.
ఇలా మారిన వాళ్ళు అలా మారే అవకాశం కూడా ఉంటుందిమా. నువ్వేం బాధపడకమ్మా.
ఏంటే ఏదో కొంపలు మునిగిపోయినట్టు మొహం అలా పెట్టుకుని కూర్చున్నావు, ఏమైంది?
కొంపలే మునిగిపోయాయి, నీకేం తెలుసు? వంద కోట్ల డీల్ క్యాన్సిల్ చేసిందది. ఇస్తామన్న ఇంటి డాక్యుమెంట్స్ పోయాయి. ఆ భూమి మన ఆనందాల్ని నాశనం చేయడానికి వచ్చిందమ్మా.
సర్లే పోనీవే, వాళ్ళెవరిదో క్యాన్సిల్ అయిందని నువ్వు బాధపడతావెందుకు? ఆ రుద్రాని వాళ్ళ ఆస్తి పోతే నీకేంటి ఇబ్బంది?
అసలు విషయం నీకు అర్థం కావడం లేదు. దాంతో ఆ చిన్న పని చేపిస్తే నాకు యాభై లక్షలు ఇవ్వటానికి సిద్ధపడ్డారు. కాదు కూడదు ఇంకొక యాభై ఇవ్వమన్నా ఇచ్చేలా ఉన్నారు. వంద కోట్ల డీల్ అంటే అసలు చిన్న విషయం అనుకుంటున్నావా? గట్టిగా కూర్చోవాలి కాని రెండు మూడు కోట్లైనా ఇచ్చేవాళ్ళు.
రెండు మూడు కోట్లా?
అదే కదమ్మా నా బాధ. ఆ భూమి కాని చెప్పిన మాటకి సరే అనుంటే ఇంకొక యాభై లక్షలొచ్చేవి. మొన్న చేపించుకున్నట్టు ఇంకొక నెక్లెస్ చేపించుకునేదాన్ని. ఛ!
సర్లే, పోయిన దాని గురించి బాధపడి ప్రయోజనమేముంది?
బాధపడకుండా ఎలా ఉండగలనమ్మా? రూపాయ రెండు రూపాయల యాభై లక్షలు ఆస్తికి ఆస్తి దక్కేది, పైగా కమిషన్ వచ్చేది. ఇలాంటి విషయాల్లో వాళ్లతో కలిసుంటే మనకి డబ్బులే డబ్బులమ్మా. ఛ! నా ఆశల మీద నీళ్లు కాదు బురద చల్లింది. ఛ!